ఏంటి వదిన అలా మాట్లాడుతున్నావేంటి? అంటే మనం రోజు ఈ పచ్చళ్ళతోనే తినాలా ఏంటి? మేనకోడలు అని ముద్దులాడుతున్నావు కదా, మరి చివరికి నువ్వు అది తినకపోతే ఎలా చెప్పు? నీతో పాటు నాకు అలాంటి పరిస్థితే వచ్చింది. నేనేదో నీకలా పెట్టి నేను అంగరంగ వైభవంగా ఉండి ఆనందకరమైన భోజనమైతే తినట్లేదు కదా మీరా. అంటే ఏమంటున్నావు వదినా? భూమి ఉంది కదా, డ్యాన్స్కి ఈ ఆస్తంతా ఖర్చు పెడుతుందంట, చివరికి మనం తినాల్సింది ఇదే కదా. అప్పుడు మనం సడన్గా ఇది తినాలంటే మనం తినలేము, చాలా బరువెక్కుతుంది, బాడీ అంతా చాలా కష్టమవుతుంది. అందుకే మీరా ఇప్పటి నుండే అలవాటు చేసుకుంటే ఇక అప్పుడు మనకి ఎలాంటి సమస్య ఉండదు కదా. అమ్మో, ఇలా రోజూ తినడం అంటే నా వల్ల కాదు వదినా. మరి నువ్వే కదా నా మేనకోడలు మంచిది, నా మేనకోడలు చాలా మంచిది అని పెత్తనమిచ్చి ఇంటి స్థాయి కాస్త ఇదిగో పంపకాల వరకు వచ్చింది. ఇక రేపు చిల్లి పైసా ఉండదు. పాపం మీ అన్నయ్య అసలు భూమిని ఎందుకు కన్నానా అని ఏడుస్తాడు. నేను అలాంటి బాధని చూడలేను. అందుకే మీరా అందరం ఇదే అలవాటు చేసుకుంటే బావ కూడా మనం బాధపడకుండా ఉంటాం కదా అని అనుకుంటాడు. లేదు వదిన, ఇలా జరగడానికి వీల్లేదు, జరగడానికి వీల్లేదు అని నువ్వు నేను అనుకున్నంత మాత్రాన సరిపోతుందా చెప్పు మీరా? అయిపోదు కదా. అందుకే ఇది నెమ్మది నెమ్మదిగా అందరం అలవాటు చేసుకుందాం. నేను ఇప్పుడే ఈ క్షణమే అన్నయ్యతో మాట్లాడాలని అనుకుంటున్నాను వదినా. నువ్వు మీ అన్నయ్యతో మాట్లాడినా చేసేదేమీ లేదమ్మా, ఎందుకంటే మీ అన్నయ్య ఆల్రెడీ ఆ భూమికి మాట ఇచ్చేశాడు కాబట్టి అని ఈ విధంగా అపూర్వ చెప్పగానే ఒక్కసారిగా మీరా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇలాంటి తలరాతలు ఇలా కూడా ఒక్కసారిగా మారిపోతాయని అనుకోలేదు. ఏం చేద్దాం, బ్రతుకులు మని ఇలా ఏడ్చాయని అనుకొని సర్దుకుపోవాలే కానీ ఏమీ చేయలేము. సరేలే అని విధంగా అంటూ ఇక ఒక్క ముద్ద పెట్టుకోగానే మంట మంట అని తల్లడిల్లిపోతూ ఉంటుంది అపూర్వ. ఇక వెంటనే వాటర్ తాగేసి చేయి కడుక్కొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.
రే చెర్రీ, కడుపు మండుతుందిరా. ఏం కదమ్మా, రోజు కూరలతోనే కదా తిన్నాము, ఈరోజు పచ్చడితో తింటే చాలా బాగుంటుందిలే అని విధంగా అంటూ ఇక తినేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది, ఏమవుతుందో ఏం అర్థం కావట్లేదు. నేను వెంటనే అన్నయ్యతో మాట్లాడాలి, రాగానే ముందు అన్నయ్యతో మాట్లాడతాను, మాట్లాడి తీరుతాను అని మీరా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు డ్యాన్స్ అకాడమీ దగ్గరకు ఎంతోమంది విచ్చేస్తారు. ఇక అప్పుడే భూమి నాట్యం చేస్తూ ఉంటుంది. ఇక అలా నాట్యం చేస్తూ ఉంటే శరత్చంద్ర అలానే చూస్తూ ఉండిపోతాడు. ఎంతో అంగరంగ వైభవంగా అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు భూమి నాట్యాన్ని చూసి. ఇక అంతలో గగన్ కూడా ఆగలేక భూమితో కలిసి నాట్యం చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే భూమి గట్టిగా పట్టుకుంటుంది. నిజంగా చాలా సంతోషంగా ఉంది, ఇదంతా మీ వల్లే. నేనిప్పుడు ఇలా డ్యాన్స్ క్లాస్ పెట్టుకున్నానంటే ఇదంతా మీ గొప్పతనమేనండి అనే విధంగా అనగానే ఇక చాలా సంతోషంగా భూమి చూస్తూ ఉంటుంది గగన్ని. అలాగే నాకు ఈ పేరు రావడానికి కారణం కూడా మీరే. నీ డ్యాన్స్ చూస్తుంటే మాత్రం చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఇంత గొప్పగా నాట్యం వేస్తావని నాకు ఈరోజే తెలిసింది భూమి. నువ్వు మీ అమ్మ కంటే గొప్ప గొప్ప గురువు కాగలవు, నాకు ఆ నమ్మకం ఉంది. లేదండి, మా అమ్మలాగా ఎదిగితే చాలు, పేరు వస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. అలాగే మీతో ఇంకో విషయం చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటి భూమి? ఈ డ్యాన్స్ అకాడమీని నా పేరు మీద రాయించాలని అనుకుంటున్నారు కదా, మీరు నా పేరు మీద కాదండి, మన ఇద్దరి పేరు మీద ఈ డ్యాన్స్ అకాడమీని రాయించండి అనే విధంగా అనగానే ఇక ఆ మాట విన్న శరత్చంద్ర ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఇక అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే, నువ్వు చెప్పినట్టుగానే ఈ రోజు వరకు నువ్వు అనుకున్నట్టుగా మన ఇద్దరి పేర్ల మీద రాయిస్తాను, మారిపిస్తాను భూమి అని మాట ఇస్తాడు గగన్ భూమికి. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఇక వెంటనే శరత్చంద్ర కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి నాట్యం వేయగానే అందరూ ఎంతో క్లాప్స్ కొడుతూ ఉంటారు. అంతలో నాన్న ఎక్కడ కనిపించట్లేడు అనే విధంగా అంటూ భూమి చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర కోపంగా ఇంటికి వస్తాడు. అంతలో మీరా వస్తుంది. అన్నయ్య అన్నయ్య, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి. ఇప్పుడు నాతో ఏం మాట్లాడకమ్మా, చాలా కోపంగా ఉన్నాను. మేము ఈరోజు భోజనం కూడా చేయలేదు అన్నయ్య, అయినా మాట్లాడవా అని మీరా అనగానే, ఏంటమ్మా నువ్వు అంటుంది, భోజనం చేయకుండా ఉన్నావా, ఎందుకమ్మా, ఏంటన్నయ్య అసలు ఇంట్లో ఏం జరుగుతుంది అని ఈ విధంగా మీరా అంటూ ఉంటే, ఏమైందమ్మా, ఏం జరిగింది, నువ్వేం చేస్తున్నావు అన్నయ్య, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా?
ఏమైందమ్మా, ఏం జరిగిందో చెప్పమ్మా అని అంటూ ఉంటే నాకు నచ్చట్లేదన్నయ్య, నాకు నచ్చడమే లేదు. అయినా ఏంటన్నయ్య మీరు ఈ అకాడమీని భూమి పేరు మీద రాయించాలని అనుకోవడం ఏంటి? ఆస్తంతా కూడా ఆ అకాడమీకి పెట్టాలని నువ్వు కూడా అనడం ఏంటి? ఈ ఇంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమవుతుందని ఒక్క క్షణమైనా ఆలోచించలేదా? ఇంట్లో నీ చెల్లెలు ఉంది, తన కుటుంబం కూడా ఉందని ఆలోచించలేదా అన్నయ్య అని ఈ విధంగా అంటూ ఉంటే, అవునమ్మా నేను అలా అంగీకరించడమే నేను చేసిన తప్పు. భూమి పేరు మీద ఆస్తంతా రాసినా కూడా భూమి పేరు మీద ఉంటుందని అనుకున్నాను. కానీ ఇప్పుడు భూమి మాత్రం గగన్ పేరు మీద తన పేరు మీద రాయాలని గగన్తో చెప్పిందమ్మా అని అనగానే ఒక్కసారిగా మీరా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వద్దన్నయ్య, అలా జరగడానికి వీల్లేదన్నయ్య, ఇక నేను ఈ ఇంట్లో ఉండనన్నయ్య అని విధంగా అనగానే, లేదమ్మా నేను చూసుకుంటాను, ఆ గగన్ గాడి పేరు మీద ఎలా రాస్తాడో నేను చూస్తాను. ఇక ఆ అకాడమీ కేవలం అపూర్వ పేరు మీద లేదంటే భూమి పేరు మీద, భూమి పేరు మీద కూడా వద్దన్నయ్య, రేపు పెళ్లి తర్వాత ఆ ఆస్తి మొత్తం ఆ గగన్కి వెళ్ళిపోతుంది. వదిన పేరు మీదే రాయించండి అన్నయ్య, లేదంటే ఆ తర్వాత మన పరిస్థితులు ఏమవుతాయో ఒక్క క్షణం ఆలోచించండి. మరోవైపు భూమి ఎంతో సంతోషంగా ఇంటికి వస్తుంది. ఆకు భూమి అని శరత్చంద్ర అనగానే వెంటనే వెనుతిరిగి భూమి చూస్తుంది. ఏమైంది నాన్న, ఏం జరిగింది? నేను ఆస్తిని నీకు ఇవ్వట్లేదు, నీ అకాడమీకి నేను డబ్బులు ఇస్తాను, కానీ అక్కడ పేరు మాత్రం అపూర్వకి మాత్రమే చెందాలి. ఒక్కసారిగా ఆ మాట విన్న భూమి షాకింగ్గా శరత్చంద్రను చూస్తూ ఉంటుంది. ఇక అదంతా చూసిన అపూర్వ నవ్వుకుంటూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.